Chandrababu నాయుడుకి వెళ్తే బాగుంటుంది.
ఎందుకు సార్ Chandrababu?
ఎందుకంటే కొద్దిగా అటు ఇటు మాట్లాడతారు కదా. ఇప్పుడు Jagan వచ్చారు కానీ Jagan గారి వల్ల అంటే అట్టడుగు లో బడ్జెట్ వాళ్ళకే బాగుంది. మధ్యవర్తులు, వ్యాపారస్తులు, మధ్యతరగతి వాళ్ళందరికీ చిన్నాభిన్నంగా ఉంది. వాళ్ళ వ్యాపారాలు లేవు, వ్యవహారాలు లేవు, ఏం చేద్దామన్నా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగని పెద్దోళ్ళు పెద్దోళ్ళలాగే ఉంటారు అనుకోండి. మరి చిన్నవాళ్ళు మాత్రం అంటే లేబర్ సైడ్ మాత్రం అందరికీ ప్లస్ ఉంటుంది Jagan గారిది. మరి మధ్యతరగతి వాళ్ళు అందరూ యావరేజ్ మరి చాలా మట్టుకి అసభ్యకరంగా ఉంది. అలా వాళ్ళ వ్యాపారాలు పోయి ఈయన పథకాలు నవరత్నాలు కాకుండా దానికి వంద రకాలుగా పెట్టారు. నవరత్నాలు అన్నాయి, నవరత్నాలు చేస్తే సరిపోను. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కువైపోయి ప్రజల్లోనూ కూడా Jagan గారిని తిట్టడం మొదలెట్టున్నారు. దానివల్ల సంక్షేమ పథకాలు ఆయన అన్నయ్య చేస్తే సరిపోను, ఎక్స్ట్రా అవడం వల్ల అది కూడా గవర్నమెంట్కి కొద్దిగా ఎఫెక్ట్. ఏదైనా మధ్య మధ్య రకం తరహా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది గవర్నమెంట్. అలాగని Jagan గారు చెడ్డ చేశారని ఏం కాదు.
ఈసారి ఎలా ఉండబోతుంది narsipatnam నియోజకవర్గంలో? ఎలా ఉండబోతుంది? ఏ పార్టీ
అంటే ఏ పార్టీ అంటే అక్కడ టికెట్లను బట్టి ఉంటుందండి.
మాక్సిమం ఇప్పుడున్న వాళ్ళే అయితే అటు Tdp లో అయ్యన్న పాత్రుడు గారు, ఇక్కడేమో Tdp లో గణేష్ గారు.
గణేష్ గారు అయితే గణేష్ గారు వాళ్ళు చెడ్డలేదు. ఆయన ప్రజల్లోకి వచ్చి నలుగురిలో తిరిగేవాడు, రూపాయి డబ్బులు సంపాదించుకోలేదు. అలాగని ఎవరి దగ్గర ఫ్రాడింగ్ లేదు. గణేష్ గారి ప్రభుత్వం బాగానే ఉంది, ఆయన నడవడిక చేసేది. సంక్షేమ పథకాలు అందరూ లేబర్కి పంపిస్తున్నారు అన్నీ. మరి గవర్నమెంట్ అంటే అంటే సంవత్సరం చూసాం కదా, ఐదు సంవత్సరాలు ఇంకో ఐదు సంవత్సరాలు ఇంకో చూద్దాం. అలాగని అటేపు నమ్మడానికి కూడా వాళ్ళు నమ్మశక్యంగా ఉండదు. ఎవరు Janasena పార్టీ, ఎవరు Pawan kalyan కానీ Chandrababu నాయుడు గారు కానీ పార్టీ మారుద్దాం అనుకుంటే మార్చాలి కానీ అంతకు మించి వాళ్ళు ఏదో చేశారంటే వాళ్ళ మీదకి వెళ్ళడం కాదు.